నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
జై గురుదత్తారా.
శ్రీ గురుదత్త. అక్క, ఇరవై ఏడు నక్షత్రాల్లో చాలా అంటే మిడిల్ గా ఉండేటటువంటి నక్షత్రం, అలాగే చాలా బ్యాలెన్స్ ఉండేటటువంటి నక్షత్రం చిత్తా నక్షత్రం అని చెప్పి నేను వినడం జరిగింది. ఈ చిత్తా నక్షత్రంలోనే శ్రీపాద శ్రీవల్లభ స్వామి కూడా జననం తీసుకోవటం, ఆ చిత్తా నక్షత్రం అదృష్టం చేసుకోవటం జరిగింది <laughs> ఖచ్చితంగా.
అవును.
మరి ఈ చిత్తా నక్షత్రంలో స్వామి జననం తీసుకున్నారంటే ఎంత పవర్ ఉంటే అలా జరుగుతుంది. ఇప్పుడు ఇరవై ఏడు నక్షత్రాల్లో ఎందుకు చిత్తాలోనే తీసుకున్నారు కదా? కొంతమంది దేవీ దేవతలు కొన్ని నక్షత్రాల్లోనే ఉన్నారు, అన్ని నక్షత్రాల్లో లేరు కదా.
అవును.
అసలు ఈ చిత్తా నక్షత్రం విశిష్టతను ఒక్కసారి తెలుసుకుని, అలాగే స్వామితో ఎలా అనుసంధానమైంది ఈ నక్షత్రం, అలాగే చిత్తా నక్షత్రానికి సంబంధించి ఒక పూజ కూడా ఉంది అని చెప్తున్నారు, అది చెప్తారా?
ప్రత్యేకంగా చిత్తా నక్షత్రానికి చిత్తా నక్షత్రం పూజ అనేది ఇప్పటి వరకు పిఠాపురంలోనే జరుగుతుంది.
ఓ
స్వామివారి జన్మస్థలము పిఠాపురంలో చిత్తా నక్షత్రం పూజ అనేది జరుగుతూ ఉంటుంది.
ఓ అంటే ఇరవై అంటే ఇరవై ఏడు రోజులకు ఒకసారి జరుగుతుంటుంది.
వస్తుంది. ప్రతి నెల కూడా చిత్తా నక్షత్రం పూజ జరుగుతుంది.
బ్యూటిఫుల్.
చిత్తా నక్షత్రం వైశిష్ట్యం గురించి శ్రీపాద శ్రీవల్లభ స్వామి స్వయంగా శ్రీపాద శ్రీవల్లభ చరిత్రలో చెప్పారు. ఆయన చెప్పిన ప్రతి ఒక్క పదము, ప్రతి ఒక్క పదము అక్షర సత్యము. ప్రతి ఒక్క పదముకు కూడా ఒక శక్తి, అంటే అందులోంచి ఒక శక్తి మనకు కనబడుతూ ఉంటుంది. అంటే నేను చదివినప్పుడు కూడా నాకు ఆ ట్రాన్స్ వస్తూ ఉంటుంది. అంటే ఏదైనా నేను ఒక పదం ఆయన చెప్పారు, ఇలా చెయ్యాలి అని అంటే ఆ సాక్షాత్తు ఆయన చెప్పారు చెయ్యాలి అంతే, ఇంకా రెండో ఆలోచన అనేదే ఉండకూడదు అని అనుకుంటాను. అందులో చిత్తా నక్షత్రం గురించి ఏం చెప్పారు అని అంటే, ఎవరైతే పెళ్లి కావాల్సిన కన్యలు ఉన్నారో, ఎవరైతే పెళ్లి కావాల్సిన కన్యలు ఉన్నారో నా చిత్తా నక్షత్రం పూజ ప్రతి నెల ఎవరైతే చేస్తారో శీఘ్రంగా వాళ్ళకి వివాహం జరుగుతుంది అని స్వామివారు స్వయంగా చెప్పారు. అలాగే ఎవరైతే దీర్ఘకాలికమైన బాధలు, అప్పుల బాధలు, డబ్బు బాధలు, ఆర్థిక సమస్యలతో ఉండే వాళ్ళు కూడా చిత్తా నక్షత్రం రోజు <clears throat> ఎవరైతే నన్ను పూజిస్తారో, ఎవరైతే నన్ను పూజిస్తారో, నా స్తోత్రము ధ్యానిస్తారో, నా స్తోత్రాలు పఠిస్తారో వాళ్ళకి అనుకున్నది శీఘ్రంగా నెరవేర్చేలాగా నేను చేస్తాను అని స్వామి చెప్పారు చిత్తా నక్షత్రం రోజు.
వావ్.
ఇంకా చెప్పాలంటే చిత్తా నక్షత్రం అనేది ఒక క్రియేటివ్ ఫీల్డ్కి సంబంధించినటువంటి నక్షత్రం.
ఒక యాక్ట్రెస్ అవ్వాలన్నా, ఒక పెద్ద ఫ్యాషన్ స్టార్ అవ్వాలన్నా, ఒక మోడల్ అవ్వాలన్నా, ఒక చరిష్మా అనేది ఆ చిత్తా నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి ఎప్పుడూ ఉంటుంది.
కుజ నక్షత్రానికి అంత పవర్ ఉందా?
<chuckles> అంత పవర్ ఉంటుందన్నమాట. మన విశ్వకర్మ జన్మించింది కూడా చిత్తా నక్షత్రం.
చిత్తా నక్షత్రం. ఓ
ఇంకా సాక్షాత్తు మన శ్రీపాద శ్రీవల్లభ స్వామి అంటే దత్త పరంపరలో మొదటి అవతారం, ఫస్ట్ ఇన్కార్నేషన్. ఈయన చాలా శ్రీపాద శ్రీవల్లభ స్వామి ఎంతో మృదువుగా ప్రతి ఒక్క ఆడపిల్లను కూడా అమ్మా అని సంబోధించేవారు. చెల్లి విద్యాధరి, చెల్లి రాధ, చెల్లి సురేఖ, అమ్మా సుమతి అని సంబోధించేవారు. <clears throat> అందరినీ ఒక ప్రేమతత్వం. కానీ నా వచ్చే జన్మలో మాత్రం నేను ఇంత ప్రేమతత్వంతో ఉండను, కొంచెం కోపంగా ఉంటానని చెప్పారు ఆయన. అన్నీ చెప్పేవారు ఆయన ఆ చరిత్రలో. ఎవరైతే నా చిత్తా నక్షత్రం రోజు నన్ను తలుచుకుంటూ పూజ చేస్తారో, నన్ను తలుచుకుంటూ పూజ చేస్తారో, ఎవరైతే నా పాదుకలకు అభిషేకం చేస్తారో, ఎవరైతే నా నామం పఠిస్తారో వాళ్ళ కోరికలు శీఘ్రమే నెరవేరేలా చేస్తాను అన్నారు. అందుకే నేను ఈ చిత్తా నక్షత్రం పూజలు కూడా చేద్దాం అనుకుంటున్నాను పద్మిని. కాకపోతే మనకు సంవత్సరంలో వచ్చేది ఒక పన్నెండు మందికి మాత్రమే అవకాశం.
ఓ
అంటే ఆ పన్నెండు మంది ఎవరవుతారు ఆ చిత్తా నక్షత్రం రోజు?
అంతే కదా.
ఒకవేళ <chuckles> ఒకవేళ ఒక ఊరికి వెళ్ళినప్పుడు చిత్తా నక్షత్రం రోజు అంటే మహా అంటే ఒక రెండు ఇళ్ళు చేయగలం మనం, అంతే కదా. అలా చిత్తా నక్షత్రం పూజలు చేద్దాం అనుకుంటున్నాను.
అద్భుతం.
ఆ స్వామివారిది చెప్పింది ప్రతిదీ నేను పాటిద్దాం అనుకుంటున్నాను. దాన్నే కంటిన్యూ చేద్దాం అని అనుకుంటున్నాను. ఆ చిత్తా నక్షత్రానికి అంతటి పట్టు ఉంటుంది. ఎందుకంటే సాక్షాత్తు దత్తుడు జన్మించినట్టే, శ్రీపాద శ్రీవల్లభ స్వామి జన్మించినట్టే. ఇక ఏదైనా వాళ్ళకి సంకల్పం నెరవేరాలంటే చిత్తా నక్షత్రం పూజ చేయాలి, తప్పకుండా చేయాలి.
తప్పకుండా తప్పకుండా. ఎట్లా అక్క, ఎట్లా రిజిస్టర్ రిజిస్టర్ చేసుకుంటూ వచ్చి చేస్తారా?
ఆ! మనకి రిజిస్టర్ చేసుకుంటే వాళ్ళ డీటెయిల్స్ చెప్తే చేస్తాం. ఇది వరకు మనం సిద్ధమంగళ స్తోత్రం ఎలా చేసాము ఊరూరెళ్ళి, అలాగే ఊరూరెళ్ళి కనీసం అంటే చిత్తా నక్షత్రం ఒక్కరోజు వాళ్ళ ఇంట్లో చేయకపో అంటే ఒక్కరోజు అంటే ఒకటి రెండు ఇళ్లలో చేయగలము. ఆ తర్వాత ఎవరైనా ఇంట్లో కావాలన్నా కూడా ఈ దత్త భజన ఈ దత్త భజన అనేది స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే నా మెయిన్ ప్రధాన కర్తవ్యమే ఊరూరా దత్త ప్రచారం. దాన్ని మాత్రం ఆపకూడదు. నా సంకల్పం శ్రీపాదుడు ఎలా నడిపిస్తే దాన్ని నిర్విఘ్నంగా కొనసాగిస్తూ ఉండటమే నా ప్రధాన లక్ష్యము. అలాగే ప్రతి భక్తుడి నోట కూడా ఈ నామాల్ని పలికించటము నా ప్రధాన లక్ష్యం పద్మిని. అందుకని ఈ చిత్తా నక్షత్రం పూజ కూడా మొదలు పెడదాము. ఏమో ఎక్కడ ఏ మూల నుంచి స్వామి ఎవరింటికి పంపిస్తారో, ఎవరికి అదృష్టం ఉంటుందో. నేను ఎప్పుడు అదే అనుకుంటాను. ఎవరికైతే అదృష్టం ఉంటుందో, ఎవరికైతే అసలు ఎవరైతే హృదయపూర్వకంగా దత్తుడు వాళ్ళ ఇంటికి రావాలనుకుంటారో వాళ్ళ ఇంటికి మాత్రమే నేను వెళ్ళగలను అని అనుకుంటాను. కాకపోతే నేను ఒకటే చెప్తాను, పూర్వకాలంలో గురువులంటే వాళ్ళకొచ్చి తీసుకెళ్ళేవారు. ఎలా తీసుకెళ్ళేవారు? ఏనుగుల మీద, గుర్రాల మీద, ఒంటెల మీద, పల్లకీల మీద. ఇప్పుడు మనం వాహనాల్లో వెళ్ళాలి కాబట్టి వాహనాల ఖర్చు మాత్రం ఉంటుంది. అది లేకుండా మనం చేయలేము. అంతటి భాగ్యము స్వామి మనకిస్తే అలా కూడా చేసే రోజు రావాలని కోరుకుంటున్నాను.
తప్పకుండా తప్పకుండా.
ప్రస్తుతం మనం ఉండే పరిస్థితుల్లో మాత్రం మనం ఎక్కడికెళ్ళాలన్నా కూడా ఆ ట్రాన్స్‌పోర్టేషన్ మాత్రం చాలా మనకు ఖర్చవుతూ ఉంటుంది.
అవునవును, ట్రాన్స్పోర్టేషన్ ఖర్చులు మాత్రమే ఇవ్వాల్సి ఉంటుంది, వచ్చి చేస్తారు.
హ్మ్. వచ్చి చేస్తాం. ఆ ట్రాన్స్‌పోర్టేషన్ ఖర్చు ఒక ఇద్దరికి మాత్రం నేను, నాతో పాటు ఉన్న వాళ్ళకి కూడా ఇవ్వాల్సుంటుంది. దాని ఖర్చు నిమిత్తం మాత్రం ఇస్తే మనం ఈ చిత్తా నక్షత్రం పూజలు కూడా చేస్తాం.
అద్భుతం, అద్భుతం. అయితే కోరికలు, ఎలాంటి కోరికలు నెరవేరటం కోసమైనా కూడా స్వామిని ఆశ్రయించవచ్చు, ధర్మబద్ధమైనటువంటి కోరికలు.
ఆ! స్వామే చెప్పారు స్వయంగా.
ఆహా.
ఎవరైతే నా నక్షత్రం రోజు పూజిస్తారో వాళ్ళ కోరికలు తప్పకుండా నెరవేరుస్తాను అని. ఎందుకు అనంటే ఆయన జన్మించిన నక్షత్రం కాబట్టి, ఆయనని మనం గుర్తు చేసుకొని శ్రీపాద శ్రీ వల్లభ స్వామిని వేడుకుంటున్నాం కాబట్టి, స్వామి ఇది నా పరిస్థితి, నా సంకల్పం నెరవేరేలా చేయండి, నా కోరిక తీరేలా చేయండి, నాకు వివాహం జరిగేలా చూడండి, లేదా నా ఆర్థిక సమస్యలు తొలగించేలా చూడండి, లేదా ఇంకేదైనా మీరు పుట్టిన ఈ నక్షత్రం రోజే మిమ్మల్ని కొలుచుకుంటున్నాము అని ఎవరైతే మనసా వాచా కర్మన ఆయన పూజ చేసుకుంటారు చిత్తా నక్షత్రం పూజ, తప్పకుండా స్వామి కరుణా కటాక్షాలు ఉంటాయి. హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి.
తప్పకుండా తప్పకుండా. అయితే వివాహం కోసం కానీ లేకపోతే ఆర్థికపరమైన ఇబ్బందులు అధిగమించటం కోసం ఎంతసేపు పడుతుంది ఈ పూజ?
ఆ! ఆర్థికపరమైన ఇబ్బందులు. చిత్తా నక్షత్రం పూజ ఏం లేదు, మనం అభిషేకం చేస్తాము. తర్వాత స్వామివారి అష్టోత్తరం, శ్రీపాద శ్రీ వల్లభ స్వామి అష్టోత్తరం ఉంటుంది. తర్వాత నామం కూడా మనం చేస్తాం. అంతే.
సిద్ధమంగళ స్తోత్రం కూడా ఉంటుందా?
సిద్ధమంగళ స్తోత్రం కూడా ఉంటుంది అందులో.
ఇరవై ఏడు రోజులకు ఒక్కసారి మాత్రమే వస్తుంది చిత్తా నక్షత్రం కాబట్టి ఆ నక్షత్రం రోజు విశేషంగా ఆ, స్వామివారిని కొలుచుకోవటం, ఇంట్లోనే ఆ చేసుకోవటం చాలా చాలా అద్భుతమైనటువంటి, అంటే ఆ స్వామిని కొలుచుకునే విధానంలో ఆయనకి ఆయన జననం తీసుకున్నటువంటి నక్షత్రంలో కొలుచుకోవటం అనేది ఇంకాస్త విశేష ఫలితం ఉంటుంది.
అందుకే ఎక్కువ పట్టు ఉంటది ఆ పూజకి.
అదే అదే
ఆయన జన్మించిన నక్షత్రం కాబట్టి, స్వామి స్వయంగా చెప్పారు కాబట్టి, ఎవరైతే ఆ రోజు నన్ను పూజిస్తారో నేను వాళ్ళ కోరికలు తీరుస్తానని స్వామి అభయహస్తం ఇచ్చారు కాబట్టి, దానికి చాలా విశేషమైన రిజల్ట్ ఉంటుంది.
రైట్ రైట్ రైట్
అంతే చెప్పాలి. దానికి చాలా విశేషమైన ఫలితం ఉంటుంది.
కలిసి ఉంటుంది. రైట్ అక్క, thank you so very much అక్క. నమస్తే.
జై గురుదత్త.
శ్రీ గురుదత్త.
శ్రీపాదరాజ్యం శరణం ప్రపద్యే.
శ్రీ దత్తరాజం శరణం ప్రపద్యే.